Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. మా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా మా KR Guidance YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు చాలామంది లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ చేరుతాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ షేర్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి ఎవరైనా KR Guidance కావాలనుకుంటే జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు జస్ట్ డిస్క్రిప్షన్లో ఉన్న నా ఫోన్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఆ గ్రూప్ లింక్స్ షేర్ చేస్తాను. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు JEE మెయిన్స్ 2026కి సంబంధించిన షెడ్యూల్ అక్టోబర్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఈ సంవత్సరం కూడా JEE మెయిన్స్ రెండు దశల్లో జరగనుంది. మొదటి దశ డిసెంబర్ ఎండింగ్ కానీ లేదా జనవరి మొదటి వారంలో కానీ, రెండవ దశ ఏప్రిల్లో జరిగే అవకాశం అయితే ఉంది. మరి మీకు తెలుసు, మొదటి దశలో మరియు రెండవ దశలో వచ్చిన అత్యుత్తమ స్కోర్ను మనకు పరిగణలోకి తీసుకొని అడ్వాన్స్ పరీక్షకు 2,50,000 మందిని మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. అది సెకండ్ సెషన్ తర్వాత. మరి JEE మెయిన్స్ 1, 2 రెండు సెషన్స్లో వచ్చిన బెస్ట్ పర్సంటేజ్ ద్వారా మీకు JEE మెయిన్స్ ర్యాంక్ అనేది మీకు సెషన్ 2 తర్వాత అలొకేట్ చేయబడుతుంది. కాబట్టి JEE aspirants మీరు దాదాపు మనకు డిసెంబర్ ఎండింగ్ అయినా జనవరి ఫస్ట్ వీక్ అయినా ఆల్మోస్ట్ మరో 100 రోజుల సమయం మాత్రమే ఉంది. కాబట్టి ఈ 100 డేస్ సెషన్ 1కి మీరు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ప్రిపేర్ అయినట్లయితే తప్పకుండా మీకు JEE మెయిన్స్ సెషన్ 1లోనే వచ్చే అవకాశం ఉంది. మరి ఎందుకు మనం చాలా రోజుల నుంచి కూడా చెప్తూ ఉన్నాం, సెషన్ 1లోనే మీరు స్కోర్ కంప్లీట్ చేసుకోండి, మెరుగైన స్కోర్ పొందండి. సెషన్ 2లో మీకు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కావచ్చు, థియరీ ఎగ్జామ్స్ కావచ్చు, అప్పుడు చాలా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలు ఉంటాయి. బట్ సెషన్ 1లోకి వస్తే మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మీకు పూర్తిగా JEE మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. కాబట్టి 100 డేస్ ఒక ప్లానింగ్తో మరి మీరు PYQs ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. దాంట్లో చాప్టర్ వైజ్ ఎట్లా మీకు వస్తూ ఉన్నాయి క్వశ్చన్స్ అని చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకోండి. మీకు వీలైనంత వరకు ఎక్కువ పరీక్షలు రాసినప్పుడు మీకు ఎక్కడైతే వెనుకబడిపోతూ ఉన్నారో, ఏ సబ్జెక్టులు అయితే మీకు కొంత పర్ఫెక్ట్నెస్ రాలేదో దానిపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించండి. మరి ప్రధానంగా JEE మెయిన్స్ వాళ్ళకి మ్యాథ్సే వారికి ర్యాంక్ రావడంలో కీలకం కాబోతూ ఉంది. కాబట్టి మ్యాథ్స్పై దృష్టి కేంద్రీకరించండి. మ్యాథ్స్ డెప్త్గా మీరు ప్రాక్టీస్ చేయండి. లాస్ట్ ఇయర్ పేపర్ చాలా వరకు పరిశీలించినట్లయితే మీకు తెలుస్తుంది, పేపర్స్ కూడా చాలా టఫ్గానే వస్తాయి JEE మెయిన్స్ పేపర్స్. మరి మీకు వీక్లీ పెట్టే ఎగ్జామ్స్కు JEEలో వచ్చే పేపర్స్ కొంత డిఫరెన్స్ ఉంటుంది. మీ యొక్క ప్రాక్టీస్ ఎక్కువ చేయగలిగితే మీరు క్వశ్చన్ పేపర్ టైం బీయింగ్లో ఎట్లా ఎన్ని క్వశ్చన్ చేయగలుగుతారు అనేది మీకు కొంత అవగాహన వస్తుంది. మరి తప్పకుండా మీకు మరో ముఖ్యమైన అంశం ఏంటంటే మీకు తెలిసిందే అది, ఎట్టి పరిస్థితుల్లో JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షల్లో తెలియని క్వశ్చన్స్ అసలే చేయొద్దు. అది కంపల్సరీ మనకు తెలిసిన క్వశ్చన్ చేస్తేనే నెగిటివ్ మార్క్స్ని దూరం చేసుకోవచ్చు, వచ్చిన మార్క్స్ అయినా పర్ఫెక్ట్గా ఉంటాయి. కాబట్టి JEE main schedule notification మనకు అక్టోబర్లో రానున్న దృష్ట్యా అందరూ ఆస్పిరెంట్స్ ఈ 100 డేస్ మీరు ఒక ప్రణాళికతో చదవాలని కోరుతూ తప్పకుండా నోటిఫికేషన్ వివరాలు కానీ మరి అన్ని సంబంధించిన వివరాలు మీకు వెంట వెంటనే మన గైడెన్స్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా అందించబడతాయి అనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.